మన ఇంట్లో మిగిలిపోయిన అన్నంతో చాలా బాగా మంచి రెసిపీ చేసుకోవచ్చండి. చాలామందికి కొద్దిగైనా కానీ ఇంట్లో అన్నం ఉండిపోద్ది కదా, ఆ అన్నంతో ఈ విధంగా తయారు చేయండి. దీనికోసం ఒక కప్పు నేను ఇప్పుడు చూపిస్తాను. ఆ కప్పుతో ఒక కప్పు బియ్యం నానబెట్టుకున్నాను. ఐదు గంటలైంది. ఐదు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక రెండు సార్లు మూడు సార్లు కడిగేసి నీళ్ళు లేకుండా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసుకోండి. కానీ సాధ్యమైనంత వరకు పచ్చి కొబ్బరి లేతగా ఉన్నది తీసుకోండి. పైన మనకి మెరూన్ కలర్లో ఉంటుంది చూసారా పొట్టు, అది లేకుండా తెల్లగా ఉన్నది మాత్రమే తురుముకోండి. ఈ విధంగా ఇప్పుడు నేను చూపించిన విధంగా తురుముకుంటే సరిపోతుందండి. అంటే మనకి తెల్లగా ఉన్నది మాత్రమే కావాలి. ఈ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఏం తురుముకోని అవసరం లేదండి, ఇలా చాలు. మిగిలింది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ముక్కలు కూడా మనకు కావాలి, అవసరం అవుతాయి. ఈ విధంగా ముక్కలు కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని నెయ్యి ఒక నాలుగు స్పూన్లు వేసుకోండి. ఈ రెసిపీ కోసం నెయ్యి మాత్రమే వాడుకోవాలి మనం, నూనె ఇక్కడ వేయొద్దు, మీరు నెయ్యి వేసుకోండి. మనం ముక్కలు పక్కన పెట్టుకున్నాం చూసారా కొబ్బరి ముక్కలు, అవి ఈ నేతిలో వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు లో సిమ్లో పెట్టండి, హైలో అస్సలు పెట్టద్దు. లేతవి తీసుకోండి కొబ్బరి, అప్పుడే రెసిపీ చాలా బాగుంటుంది. ఇప్పుడు నీళ్లు వడపోసుకొని పక్కన పెట్టుకున్నాం చూసారా, ఆ బియ్యంలో కొద్దిగా సాల్ట్ వేసుకోండి, ఎక్కువ కాదు, లైట్గా. ఇలాచి యాలకులు మూడు వేసుకోండి. కొబ్బరి తురుము మనం తురుముకున్నాం కదండి, ఆ తురుము ఇందులో వేసుకోండి. తురుము వేసిన తర్వాత ఏ గిన్నెతో మనము బియ్యం వేసుకున్నామో అదే గిన్నెతో అన్నం వేసుకోండి. అన్నం కూడా అందులో వేసిన తర్వాత ఇప్పుడు జీలకర్ర ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇదంతా మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీరు పోసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని తెచ్చి ఒక గిన్నెలో వేసుకోండి. ఇది ఎలా ఉండాలంటే దోశలు మనం వేసుకుంటాం చూసారా, ఆ విధంగా ఉండాలండి. కాకపోతే మనం ఇప్పుడు వేసేది దోశలు కాదు, అలా ఉండాలి. తయారీ మనకి దోశ పిండిలాగా ఉంటే సరిపోతుంది. నేతిలో వేయించుకున్న కొబ్బరి ముక్కలు ఉన్నాయి చూసారా, ఆ కొబ్బరి ముక్కలు నెయ్యితో కలిపి ఇందులో వేసేసేయండి. మొత్తం వేసిన తర్వాత ఆ నేతి గిన్నె స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించి ఏ కప్పుతో అయితే మనం బియ్యం వేసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోండి. ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. కొద్దిగా నీళ్ళు, బెల్లం కరగడం కోసం కొద్దిగా నీళ్లు పోసుకోండి. స్టవ్ వెలిగించండి. పాకం మనకేం పాకం రానవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది.
ఇప్పుడు మనకి బెల్లం కరిగిపోయింది చూసారు కదా. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే స్టవ్ కట్టేసేయండి. కట్టేసి వడపోసుకోవాలి. ఎందుకు వడపోస్తున్నాం అంటే చిన్న చిన్న గడ్డిలాగా అలా ఇలా మనకు వస్తూ ఉంటాయి కదా మట్టి, అవి లేకుండా ఉండడం కోసం వడపోసుకుంటున్నాము. వేడి వేడిగానే వడపోసుకోండి, పిండిలో వడపోసుకోండి, వేరే గిన్నెలో కాదండి. మనం తయారు చేసి పట్టుకున్నాం చూసారా పక్కన పిండి గిన్నె, ఆ గిన్నెలోనే ఈ బెల్లం లిక్విడ్ అన్నది ఈ సిరప్ అందులో వేసేసేయండి. వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత లాస్ట్లో మనం వేసుకోవాల్సింది బేకింగ్ సోడా అండి. కొద్దిగా, ఎక్కువ కాదు, ఒక పావు టీ స్పూను వేసుకోండి. ఇది ఆప్షన్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే వేయకపోయినా పర్వాలేదు. కొద్దిగా వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న కళాయి తీసుకొని నేను ఇందులో నూనె వేసుకోవచ్చు, నెయ్యి వాడుకోవచ్చు. ఇప్పుడు మనం నేను నెయ్యి వాడట్లేదండి, నూనె మాత్రమే వేసాను. కొద్దిగా, ఎక్కువ కాదు. చూసారు కదా ఎంత వేసానో, పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేసాను అంతే. వేసిన తర్వాత ఇది బాగా కాగనివ్వండి. కాగిన తర్వాత మనం తయారు చేసుకుంది ఇందులో వేయండి. రెండు గరిటెలు నేను వేసాను. ఇది ఇప్పుడు మనం తయారు చేసుకున్నది ఎన్ని రకాలుగా మనం వేసుకోవచ్చు అన్నది మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు చిన్న కళాయి పెట్టాను కదా, చిన్న కళాయి పెట్టి కొద్దిగా నూనె వేసి ఇవి ఇందులో వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత తీయండి. తీస్తే అది మంచి రంగు వస్తుందండి. వెంటనే మనకి ఏమవుతుందంటే కళాయి కతుక్కోవడం లాంటివి ఏమీ జరగవు. విచిత్రం ఏంటంటే ఒక్క చుక్క నూనె కూడా వీటికి అంటుకోదు. మనం ఎంత నూనె వేసుకున్నా కానీ నూనె దీనికి పీల్చడం జరగదండి, వదిలేస్తుంది. జస్ట్ వేగుద్ది అంతే, నూనె అన్నది పీల్చుకోదు. చూసారు కదా, రెండో సైడ్ కూడా మీరు అలాగే తిప్పేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మూత పెట్టేసి తర్వాత తీసేసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇది ఒక పద్ధతి. మీకు రెండో పద్ధతి చూపిస్తాను. అదే కళాయిలో నూనె మీరు ఎక్కువ నూనె పోసుకొని కూడా దీన్ని చేసుకోవచ్చు అనమాట. నేను ఇప్పుడు ఎక్కువ నూనె పోస్తున్నాను చూడండి. ఇలా పోసిన తర్వాత నూనె బాగా కాగనివ్వండి. నూనె బాగా వేడెక్కింది అనుకున్నప్పుడు నాలుగు గరిటెల వరకు మీరు ఇది ఒకేసారి వేసుకోండి, ఆగకుండా వెంట వెంటనే వెంట వెంటనే నాలుగు గరిటెలు కూడా స్పీడ్గా వేయండి. వేసి ఇది ఇప్పుడు కాసేపు సిమ్లో పెట్టకుండా మీడియంలో పెట్టి మూత పెట్టేసేయండి. మీడియంలో పెట్టి మూత పెట్టిన తర్వాత ఇది కూడా ఒక మూడు నిమిషాలు మీరు మూత తీయకుండా అలా వదిలేసేయండి. మూడు నిమిషాల తర్వాత మూత తీయండి. తీస్తే అది మనకి పొంగుద్ది అనమాట, బాగా పొంగుద్ది. అంటే నూనె ఎక్కువ పోస్తే పొంగడాల్లాగా పొంగుతూ ఉంటాయండి ఇవి బాగా. ఇలా పొంగిన తర్వాత మీకు రెండో సైడు తిప్పేసుకోవచ్చు. తిప్పకపోయినా పర్వాలేదండి దీనికి, ఎందుకంటే పై భాగం మనకి ఏగిపోద్ది. నూనె ఎక్కువ పోసాం కదండి, ఆ నూనె పైకి వచ్చి ఇది ఏగుద్ది. నేను కావాలి ఎవరికైనా రెండో సైడ్ తిప్పుకోవాలి అంటే ఏ విధంగా తిప్పుకోవాలని చూపిస్తున్నాను. రెండో సైడ్ కూడా ఈ విధంగా తిప్పుకోండి. తిప్పుకొని ఒక్క ఒక నిమిషం రెండు నిమిషాలు ఉండి తీసేసేయండి. తీసేస్తే ఈ విధంగా మనకి వస్తుంది. చూసారు కదా, ఇది రెండో పద్ధతి. మీకు ఇప్పుడు మూడో పద్ధతి కూడా చూపిస్తాను. ఈ పిండిని ఎన్ని రకాలుగా వేసుకోవచ్చు అన్నది. ఇది తీసి పక్కన పెట్టేసుకోండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, మంచి కలర్ వస్తుంది. లోపలేమో చాలా సాఫ్ట్గా ఉంటుంది, పైనేమో క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు దోశ పెనం పెట్టుకోండి. పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, నేను ఇప్పుడు ఎలా వేస్తున్నానో అలా వేయండి. దోశల్లాగా వేయొద్దు ఈ పిండిని. అక్కడక్కడ అక్కడక్కడ నేను వేసినట్టుగా వేసేసి కొద్దిగా ఆయిల్ సైడ్స్ కొద్దిగా వేయండి. వేసి మూత పెట్టేస్తే అది ఇది కూడా రెండు నుంచి మూడు నిమిషాలు అట్లా వదిలేసి మూత తీయండి. దీన్ని మనం డైరెక్ట్గా అట్ల కాడతో తిప్పకుండా, అట్టు తీసినట్టుగా తిప్పకుండా ఒక ప్లేట్లోకి రివర్స్ చేసుకొని అది రెండో సైడు కాల్చుకోండి. రెండో సైడు ఇది కాల్చవసరం లేదు, అసలు కొద్దిగా కూడా ఏమీ ఉండదు. కాల్చుకోవాలనుకుంటే ప్లేట్లోకి తిప్పి మళ్ళీ పెనం మీద వేసుకోండి. వెంటనే తీసేసుకోవచ్చండి పెనం మీద. ఇదంటే ఒక్క చుక్క ఆయిల్ అన్నది కూడా పడకుండా, అంటే ఆయిల్ కొంతమంది తినరు కదా అసలు, వాళ్ళైతే ఇలా వేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలు లోపల ఉంటాయి కాబట్టి దోశల్లాగా వేయడం మనకు కుదరదండి. అందుకని నేను వేసినట్టుగా వేసుకుంటే దోశలు చాలా బాగా వస్తాయి. రెండో సైడ్ కూడా చాలా బాగా కాగిపోయింది, అంటే కాలింది. దీన్ని దోశలా కాకుండా మళ్ళీ ప్లేట్లోకి తీసుకోండి. చూసారు కదా, నేను ఇప్పుడు చూపిస్తున్నాను లోపల ఎంత స్పాంజీగా ఉందో, పైనేమో చాలా క్రిస్పీగా ఉంది. ఆయిల్ అనేది ఎక్కడ మనకి అంటుకోదండి. నేను ఇప్పుడు ఇరిపి కూడా చూపిస్తాను చూడండి. లోపలేమో మనకేమో దూదిలాగా ఉంటుంది, బయటికేమో కొంచెం క్రిస్పీలాగా ఉంటుంది. అసలు వదలరండి, ఎవ్వరు వదలరు. చిన్నపిల్లలు కాదండి, వండుతున్న మనమే వెంటనే తినేస్తామన్నమాట. అంత బాగుంటుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా లైక్ చేయండి.